Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయం పదిహేడవ వచనం. Zephaniah chapter three and verse seventeen. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మను రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. The Lord thy God in the midst of thee is mighty. He will save, he will rejoice over thee with joy. ప్రియులారా, యేసు ప్రభువారి యొక్క ఘనమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి ఈ యొక్క మాసం యొక్క చివరి దినంలో ఉన్నాం. దాన్ని బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ద్వారా మన యొక్క ఆత్మీయ జీవితములు బలపరచబడుతున్నట్లయితే మరి మాకు కూడా తెలియచేయండి. మేము కూడా ప్రభువునందు ఆనందిస్తాం, మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. పిల్లరా, ఇక్కడ మూడు విషయాలు మనం చూస్తాం. మన దేవుడు ఎట్లాంటి వాడంటే ఉన్నవాడు అనువాడు, యెహోవా అన్న మాటకు అర్థము. రెండవదిగా చూసినట్లయితే ఆయన శక్తిమంతుడు. మూడవదిగా మిమ్మల్ని రక్షించును. మన మధ్య దేవుడు ఉన్నప్పుడు పిల్లరా, ఆయన చేసేది ఏమిటంటే ఆయన మనం రక్షిస్తాడు. అందుకే ఆయన శక్తిమంతుడు. పిల్లరా, దేని నుంచి ఆయన రక్షిస్తాడంటే పాపం నుంచి మనం రక్షిస్తాడు, మరణం నుంచి మనం రక్షిస్తాడు, వ్యాధి నుంచి మనం రక్షిస్తాడు, కష్టం నుంచి నష్టం నుంచి మనం రక్షిస్తాడు, మనకున్నటువంటి సమస్యల నుంచి మనం రక్షిస్తాడు పిల్లరా. కాబట్టి ఆయన శక్తిమంతుడు. అయితే మనకు కావాల్సినటువంటి క్వాలిటీ ఏమై ఉండాలంటే ఆయన యొక్క స్వరాన్ని మనం గుర్తించాలి. బైబిల్లో చక్కని మాట ఉంది, ఎవడు దీనుడై నా మాట విని వణుకునో వాడిని నేను దృష్టిస్తాను అంటున్నాడు దేవుడు. రెండవదిగా దీన మనసు గల వారి యొద్ద ఆయన నివాసం చేస్తానంటున్నాడు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఆ దీన మనసు, ఆ తగ్గించుకునేటువంటి మనసు మన జీవితంలో ఉన్నప్పుడు దేవుడు మనతో ఉంటాడండి, మనం రక్షిస్తాడండి. ఆయన శక్తిని మనం చూస్తాం. కాబట్టి ఎందుకు గర్వము, ఎందుకు అహంభావము? మన జీవితాల్లో దేవుడు ఉన్నప్పుడు పిల్లరా దీన మనసు కలిగి ఉంటాం. ఆ యొక్క గుణగణం ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో దేవుని యొక్క శక్తిని మనం చూస్తాం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావాన్ని చూడని ఆశపడినట్లయితే ఓ మన జీవితాల్లో ఆ తగ్గించుకుని మనసు కలిగి దేవుని వైపు చూద్దాం. అలాంటి కృప ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం.
పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, శక్తిగల దేవా, బలమైన దేవా, రక్షించే దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి ఉదయకాల సమయంలో మీరేమై ఉన్నారో అనే సత్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రభువా, మీరు మా మధ్య ఉంటే మీ శక్తిని మేము చూస్తాం. ఆ శక్తి మమ్మల్ని రక్షిస్తుంది, మమ్మల్ని బలపరుస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది ప్రభువా, అన్ని విధములుగా సహాయపడుతుంది. కాబట్టి నాయన, మా జీవితాల్లో ఎప్పుడైతే మేము తగ్గించుకుంటామో మీ శక్తిని మేము చూస్తాం. ఎప్పుడైతే దీన మనసు కలిగి ఉంటామో మీ ప్రభావాన్ని చూస్తాం. ఇలాంటి కృప వ్యక్తిగతంగా కుటుంబాల్లో దయచేయండి. సాక్ష్యము కలిగి లోకంలో జీవించడానికి సహాయం చేయండి. మా పిల్లలందరూ దర్శించండి. వారు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారో నాకు తెలియదు ప్రభువా. ఏ పాపం చేత బంధింపబడ్డారో అది మీకు తెలుసు. కాబట్టి నాయన, ఎప్పుడైతే మా జీవితాలు మీకు సబ్మిట్ చేసుకుంటామో మీరు మా జీవితాలు చక్కబెడతారు, విడి విడిపిస్తారు, జయమిస్తారు నాయన. అలాంటి కృప దయచేయండి. మా పిల్లలందరినీ దర్శించండి. వ్యాధిగ్రస్తులు ముట్టండి, బాగు చేయండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించండి ప్రభువా. తగిన సమయంలో మీ సహాయం చేయండి. ఎవరైనా ప్రభువా ఆయా రీతిగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే దర్శించండి ప్రభువా, వారికి సహాయం చేయండి. మా జీవితాలు ఎప్పుడైతే మీ చేతిలో ఉంటాయో, మీ మాట విని లోబడతామో, ఎలాంటి మేలు ఆశీర్వాదం మేము చూస్తాం ప్రభువా. ఇలాంటి కృపతో ప్రతి ఒక్కరిని దర్శించమని, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ద్వారా పాపములు పడుకున్నట్లు ప్రభువా మీ జ్ఞానం మాకు దయచేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.